ప్రస్తుతం నిన్న మొన్నటి వరకు కూడా దేశం మొత్తం మోడీకి దాసోహం అన్నట్టుగానే పరిస్థితి ఉంది. మోడీ వ్యూహాలు ఏంటి అనేది మొదటి నుంచి టూ టర్మ్స్ కూడా అప్పట్లో పెద్ద నోట్లు రద్దు చేసినప్పుడు, డిమానిటైజేషన్ అప్పుడు కానీ తర్వాత కానీ యుద్ధాలు జరిగినప్పుడు ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు చాలాసార్లు ముందు కాస్తంత వ్యతిరేకత వచ్చినా తర్వాత మోడీకే జైకొట్టిన పరిస్థితి, దేశం మొత్తం మోడీకే దాసోహం అనుకున్న పరిస్థితి. కానీ ఇప్పుడు తాజాగా రిజర్వేషన్ల విషయంలో తీసుకోబోయే నిర్ణయాల విషయంలో కాస్తంత వ్యతిరేకత వస్తుందా? అందుకే వెనక్కి తగ్గే ప్రయత్నం కూడా ఏమన్నా మొదలు పెట్టిందా? నిజంగా ఆ వ్యూహంలో లోపం ఉందా? అసలు ఆ వ్యూహమే లేదా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎస్సీ రిజర్వేషన్ల విషయంలో రేజ్ అయిన టాపిక్ మళ్ళీ ఇప్పుడు తాజాగా నిన్నటి నుంచి ఇవాళ చూసుకుంటే అసలు రిజర్వేషన్లు రద్దు చేస్తామని ఎవరన్నారు అనే ప్రకటనలు కూడా వస్తున్నాయి. అసలు ఏం జరిగింది? లేదంటే ఆ వ్యూహం లేదా? మళ్ళీ లేదంటే కొత్త టర్న్ ఏమైనా తీసుకుంటుందా బీజేపీ?
అంటే ఇది రెండు వేల పద్నాలుగు ఏంటి, భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి నేను ఆ మాట వింటానే ఉన్నా.
అవునా?
బీజేపీ అధికారంలోకి వస్తే తీసేస్తారు రిజర్వేషన్లు, ఆర్ఎస్ఎస్కి నచ్చదు అని. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వస్తే బీజేపీ ఎక్కడుంది అప్పుడు? కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా సంఘ్ని చూపించినే ముస్లింల్ని రెచ్చగొడతారు, సంఘ్ని చూపించినే క్రిస్టియన్స్ని రెచ్చగొడతారు.
అసలు బీజేపీ లేదు అప్పుడు. ఓకే.
సంఘెళ్ళు ఎవరన్నా కొట్టిందా, తన్నిందా, పొడిచిందా?
లేదు.
కానీ అదే ఇస్లామిక్ తీవ్రవాద సంస్థలు అనేక అరాచకాలు చేసిన వాళ్ళ దాన్ని తప్పుపట్టరు.
దాడులు చేస్తారు.
సంఘం ఏదో చేసేస్తుంది మిమ్మల్ని అంటుంటారు.
అంటే
ఆర్ఎస్ఎస్ ఎప్పుడు చేసింది? ఇంకా వాళ్ళు ఏదైనా ప్రమాదం జరిగితే నాలుగు రూపాయలు పెడతారు, నాలుగు ముద్దలు పెడతారు, ఇదే తప్పించి ఏ రోజున వాళ్ళు ఏ అరాచకము చేయలే. వాళ్ళ అరాచకవాదులని ఒక నేరేషన్ క్రియేట్ చేసి దాని చుట్టూనే కథ నడుపుతారు. వాళ్ళు రిజర్వేషన్లకు వ్యతిరేకం వీళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేస్తారు. ఏంటంటే సనాతన సంప్రదాయాల బ్యాచ్ వాళ్ళని. ఎస్, నువ్వు ఆ సనాతన సంప్రదాయం కాబట్టి నువ్వు నీ పెళ్ళంతా ఎందుకు కాపురం చేస్తున్నావు, నీ బిడ్డలను ఎందుకు చూస్తున్నావు? సనాతన సంప్రదాయం చెప్పింది ఏంటి? కుటుంబ వ్యవస్థ, ఆ వ్యవస్థకు బాధ్యత, జవాబుదారీతనం. అది దాంట్లో ఏయో మనకు తెలియని లోపాలు ఎప్పుడో జరిగిపోయినాయి మన తాత ముత్తాతల కాలంలో అంటే ఎస్, ఆ లోపాలు సరి చేయడానికే కదా రిజర్వేషన్ వ్యవస్థ. దాన్ని ఏ రోజునన్నా ఎవరన్నా వ్యతిరేకించారా? వ్యతిరేకించినటువంటిది ఏదైనా ఉంది అంటే ఆ రోజున కమ్యూనిస్టులు. అంబేద్కర్ రాజ్యాంగం రాసినటువంటి సందర్భంలో రాజ్యాంగ రచనా సంఘం సమావేశాలప్పుడు దాన్ని వ్యతిరేకించింది కమ్యూనిస్టులు. అందుకని ఆయన పదేళ్ళన్నీ రాశారు. కానీ ఆ కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ కలిపి ఒక నెగిటివ్ నేరేషన్ అనేటువంటిది ఎప్పుడు క్రియేట్ చేస్తూనే ఉంటారు వాళ్ళు. ఒక అబద్ధాల ప్రచారం. ఇప్పుడు యుద్ధం జరిగింది, యుద్ధం ఏడ జరిగింది, గడ్డి కూడా పోలేదు అక్కడ అని వీళ్ళే చెప్తారు.
అదే.
లేదు పాకిస్తాన్ అనవసరంగా బూచిగా చూపెడతారు, పాకిస్తాన్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని మనకు వాళ్ళే చెప్తారు. చైనా దేశకీ నేత వాళ్ళు అద్భుతమైనటువంటి వాళ్ళు, వాళ్ళు మనల్ని ఏం ఇబ్బంది పెట్టరని వీళ్ళే చెప్తారు. అంతే తప్పించి వాళ్ళు పక్కన చేస్తున్నా సరే మన చుట్టుపక్కన ఎంత దరిద్రులైనా వాళ్ళని కాపాడుకొస్తారు వీళ్ళు. అదే సందర్భంలో మనల్ని ఎదవల్లాగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తారు. అసలు ఏ సంఘం ఏ రోజు చెప్పింది? ఇప్పుడు వీళ్ళే చివరికి నిన్న అమిత్ షాది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో క్రియేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఒరిజినల్ది చూస్తే అర్థమైపోయింది అందరికీ.
హ్మ్.
ఒరిజినల్ది చూడనప్పుడు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు ఈ దొంగది క్రియేట్ చేయడం అన్నది అలవాటైపోయింది. అందులో బేసిక్గా ఏంటంటే నరేంద్ర మోడీ అంటే ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే ఎత్తుకు పై ఎత్తు వేశారు వీళ్ళు. నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ వీళ్ళందరూ ప్రస్తావిస్తున్న అంశం ఏంటంటే ముస్లిం రిజర్వేషన్లు, ఇక్కడ ముస్లిం రిజర్వేషన్లను మేము వస్తే ఎత్తేస్తాం, ఆంధ్రాను ఒక ప్రయోగశాలగా మార్చారు, నాలుగు శాతం వాళ్ళకి ఇచ్చారు, అది అసలు బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి చెందాల్సింది, మేము వస్తే ముస్లిం రిజర్వేషన్లు తీసేసి ఎస్సీ ఎస్టీలకి ఇస్తామని చెప్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేయాలి, మేము వస్తే ముస్లిం రిజర్వేషన్ కొనసాగుతుందని చెప్పాలి కదా, అది వదిలేసి అసలు ఆ టాపిక్కే ఎత్తకుండా అసలు సాంద్ర రిజర్వేషన్లు ఎత్తేయబోతున్నారు అంటూ ఎవరైతే చదువు తక్కువగా ఉండేటటువంటి వాళ్ళని మోసం చేయడం, అంతకు మించి ఏం లేదు ఇక్కడ.
అవును. రి హ్మ్. రిజర్వేషన్‌లు ఎత్తేస్తారు. హ్మ్. హ్మ్. నిజంగా ముస్లిం రిజర్వేషన్ల విషయంలో ఒక స్టాండ్ తీసుకుందా? లేదంటే వెనక్కి తగ్గుతుందా బీజేపీ? ఇప్పుడు ఈ వివాదం వచ్చింది కాబట్టి.
భారతదేశపు రాజ్యాంగం ప్రకారం ముస్లిం రిజర్వేషన్ ఉండదు. క్రైస్తవ రిజర్వేషన్ కానీ ముస్లిం రిజర్వేషన్ కానీ మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ నిషేధం ఉంది.
హ్మ్.
గతంలో కూడా నిషేధించింది.
హ్మ్.
గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో నిషే జీవో ఇచ్చాడు. ఆయన వచ్చాక ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తానని రెండు వేల నాలుగు ముందు హామీ ఇస్తే అసాధ్యమని అందరూ చెప్తే ఆయన వచ్చి ఒక జీవో ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆ జీవో ఈయన ఎట్లాంటి గేమ్ ఆడుతుందంటే రాజశేఖర రెడ్డి గారిని వీళ్ళు కొత్త ఆట నేర్పారు.
హ్మ్.
ఎట్లాగా, జీవో ద్వారా ముందు ఉద్యోగాలు రిక్రూట్మెంట్లు చేసేస్తారు.
హ్మ్.
ఉద్యోగాలు రిక్రూట్మెంట్ అంటే ఉద్యోగాలు చేయరు, టీ స్కూల్స్ కాలేజెస్ వీటిట్లలో లేదా ఆ టైంలో అమలయ్యేటువంటి అన్నిట్లో కూడా రిజర్వేషన్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చిన తర్వాతన కోర్టులో వేసేస్తారు. అంటే ఉద్యోగాలు పెద్దగా అప్పుడు రిక్రూట్ చేయలేదు కాబట్టి కౌంటర్ రాలి, లేకపోతే దాంట్లో కూడా చేద్దరు వీళ్ళు.
హ్మ్.
అయితే బీసీ రిజర్వేషన్స్ అనేది ఉద్యోగాల కాన్సెప్ట్లో వర్కౌట్ ఉండదు కదా, అక్కడ పాయింట్.
హ్మ్. హ్మ్.
ఎస్సీ ఎస్టీకి ఉంటుంది కానీ రిజర్వేషన్స్ అనేది ఉద్యోగాలలో బీసీలకంటూ ఉండదు కదా ప్రత్యేకించి.
హ్మ్. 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 అవును. అవును.
మనకి వీటిట్లో ఉంటుంది, ఏది స్థానిక సంస్థల్లో అంతవరకే, మిగతా వాటిలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషనే ఉంటుంది.
అంతే. ఆహ్, జ ఆ! హ్మ్. అంతే. అంతే.
వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే, ఈయన ఏం చేశాడంటే యాభై ఐదు శాతం రిజర్వేషన్ అని చెప్పేసి జీవో ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అవి దేనికి వర్తిస్తాయి? విద్యా సంస్థల్లో నియామకాలన్నిటికీ వర్తిస్తాయి.
హ్మ్. హ్మ్.
అది స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్, ఎంబీబీఎస్ వీటిట్లో కూడా వచ్చినాయి. అవి వచ్చిన తర్వాత దాని మీద ఎవడో ఒకటి ఛాలెంజ్ చేస్తాడని తెలుసు, ఛాలెంజ్లో కొట్టుకుపోతుందని తెలుసు.
హ్మ్. హ్మ్.
అప్పుడేం ప్రభుత్వం వాదించింది, ఓకేనండి మేము మీరు చెప్పిన దాని మీద అప్పీల్కి వెళ్తాం, ఈ లోపుగా ఎవరినైతే అడ్మిట్ చేసారో వాళ్ళని తీసేయద్దు అంటే అక్కడ ముస్లింలకు అదిగో చూసారా, మీకు వాళ్ళు పోద్దని తెలిసినా కూడా నేను ఇచ్చి మీ వాళ్ళకు ఓ దశ ఇచ్చేసాను కదా నేను అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మళ్ళీ ఆయన ఉన్నంత వరకు ఇంకో గేమ్ ఆడాడు.
హ్మ్.
మళ్ళీ ఆర్డినెన్స్ ఇచ్చాడు.
అవును.
ఆర్డినెన్స్ అంటే ఏంటి? రేపు మేము చట్టం చేయబోతున్నాం, ఈ లోపుగా ఉత్తర్వులని మళ్ళీ ఇచ్చారు.
హ్మ్. ఆర్డినెన్స్ జారీ చేస్తారు. హ్మ్. హ్మ్. ఉత్తర్వులు. హ్మ్.
దాని ప్రకారం మళ్ళీ ఒక ఏడాది అడ్మిషన్స్ ఇవన్నీ సాగినాయి, ఎంబీబీఎస్లు వీటిట్లో కూడా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన మళ్ళీ దాన్ని కొట్టేసింది కోర్టు.
హ్మ్.
మళ్ళీ ఏమని చెప్పారు? ఇదిగో ముస్లింలు ఆల్రెడీ కొంతమంది చదువుకున్నారు, వాళ్ళు నాశనం కాకూడదు కాబట్టి వాళ్ళది కంటిన్యూ చేస్తున్నారు. ఆ విధంగా రిజర్వేషన్స్ లేకుండానే రిజర్వేషన్స్ రెండేళ్ళు అమలు చేశాడు ఆయన.
హ్మ్.
మూడో ట్రిప్ వచ్చేటప్పటికి చట్టం చేశాడు. చట్టం ఆధారంగా మళ్ళీ అడ్మిషన్ జరిగింది. మళ్ళీ ఆ చట్టాన్ని కొట్టేసింది సుప్రీంకోర్టు.
హ్మ్.
ఆ అడ్మిషన్స్ కొనసాగించాడు. అంటే రిజర్వేషన్ లేకుండానే రిజర్వేషన్ మూడు ట్రిప్లు మూడేళ్ళు అతను తీసుకొచ్చి పెట్టాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత దానికి ఏమైంది, సుప్రీంకోర్టులో అప్పీల్ చేశాడు. సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది.
హ్మ్.
సుప్రీంకోర్టు తర్వాత దాన్ని ఇతను ఏం చేశాడు, రాజ్యాంగ ధర్మాసనానికి నివేదించమన్నాడు.
హ్మ్.
అప్పుడు ఈ దాని మీద విచారణ ఆగిపోయింది. ఈయన ఈలోపు చనిపోయాడు. మళ్ళీ ఎన్నిక అవ్వడం, గెలవటం, ఆ కారణంగానే గెలిచాడు రాజశేఖర్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ముస్లిం ఓట్లు సాలిడ్గా పడ్డాయి.
హ్మ్.
ఎందుకని ఇంత కష్టంలో కూడా జాగ్రత్తగా మన గేమ్ నడిపాడు మనోడు అన్నటువంటిది అతన్ని నమ్మారు.
హ్మ్. హ్మ్.
అందుకే అతను కోటేశారు.
హ్మ్.
ఏ శాఖ రాజ్యాంగ ధర్మాసనంలో విచారణ వచ్చేలోపు ఎలక్షన్ అయిపోయింది, మళ్ళీ గెలిచాడు, ఈలోపు చనిపోయాడు కదా ఆయన.
హ్మ్.
తర్వాత ఏం చేశారంటే సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఒక విచిత్రమైన జడ్జిమెంట్ ఇచ్చింది.
హ్మ్.
రిజర్వేషన్స్ ఇట్లాగా దీని మీద మేము విచారిస్తాం, టైం పడుతుంది, ఈ లోపుగా దీంట్లో అంటే ఈయన చివరిలో ఏం చేశాడు, డైరెక్ట్ ముస్లిం అని కాకుండా బీసీఈ పెట్టాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. ముస్లిం.
బీసీఈ అని చెప్పేసి వాళ్ళని ముస్లింలో ఉన్న కులాలు కసాయి రకరకాలు ఉంటాయి, దూదేకుల అట్లాగా వాళ్ళకి ఇస్తున్నట్టుగా పెట్టాడు.
అవును. హ్మ్. అవును. దూదేకుల. అవును. అవును. హ్మ్. అవును. ఉన్నాయి కొన్ని. హ్మ్.
దాన్ని యాభై శాతం దాటకూడదు కాబట్టి యాభై శాతం లోపు పెట్టుకోండి అంటే ఫోర్ పర్సెంట్కి పెట్టుకోండి, మిగతాది మేము విచారించి ఇది కరెక్టా కాదా, కులవారీగా ముస్లింలు కూడా బీసీల్లోకి చేర్చచ్చా లేదన్నది తేలుస్తామని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
దానికి ఆ రోజుల్లో తెలుగుదేశం ఏమైంది, ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చి మీ బీసీలకు రిజర్వేషన్ కడుపు కొట్టారు అని చెప్పింది.
హ్మ్.
వాస్తవంగా బీసీల పార్టీ తెలుగుదేశం, నిలదీయచ్చు కదా, దాని మీద గొడవ చేయొచ్చు కదా.
హ్మ్. అవును.
ముస్లింల ఓట్లు పోతాయి అనుకుని బీసీ ఓట్లు కూడా పోగొట్టుకుంది.
హ్మ్.
బీసీలను అంటే సింపతి సంపాదించింది, అయ్యో అన్నాడు.
హ్మ్. హ్మ్.
పోనీ వచ్చాక తీసేసిందా?
హ్మ్.
బీసీలలో ఓట్లు సీట్లు కదా అది పోయింది.
అవును.
ఇప్పటికైనా తెలివైన వాళ్ళు అయితే తెలుగుదేశం ఏమనాలా?
హ్మ్.
ఇప్పుడు ఎట్లాగో బీజేపీతో పొత్తు పెట్టుకుంది కాబట్టి వచ్చేది ముస్లిం ఓట్లు ఐదో పదో.
హ్మ్.
ముస్లిం ఓట్లకు మేము వ్యతిరేకం, బీసీ ఓట్లు మాకు కావాలంటే అయిపోతుంది కదా.
అంతే. అవును.
కానీ లాంగ్ స్టాండింగ్ పెట్టుకుని అది జరగదు.
హ్మ్.
కాపు రిజర్వేషన్లకి అంతే దెబ్బ.
హ్మ్.
బీసీలకు ఓట్లు సీట్లు పోతాయి అనేసి కాపు రిజర్వేషన్ పెట్టలా, లేకపోతే వీళ్ళు కూడా కాపులు బీసీలో చేర్చేయచ్చు.
హ్మ్. అవును.
చేర్చేస్తే వాళ్ళే పోతే అప్పుడు బీసీలు మొత్తం పోతారని అటు చేయలే.
హ్మ్.
మరి ముస్లింలకు చేసినప్పుడు బీసీలకు అన్యాయం జరిగింది కదా.
అంతే.
ఇది ప్రాక్టికల్గా వాళ్ళు ఏంటంటే వివాదాస్పదమైన ప్రతి సందర్భంలోనూ సరైన నిర్ణయం తీసుకోవడం ఎప్పుడు విఫలమవుతుంది. ఆంధ్ర రాష్ట్ర విభజన దగ్గర నుంచి చూసుకుంటే
అందరూ బీసీల కోసం ఏమన్నా నిర్ణయం తీసుకుంటున్నారా?
ఏది
బీసీల కోసం ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేసి బీసీలకి ఏమైనా రిజర్వేషన్లు పెంచుదామనా, రిజర్వేషన్లు ఏర్పాటు చేద్దామనా? బీసీలకు అన్యాయం జరగకుండా ఉండాలి అంటే బీసీలకు అన్యాయం జరుగుతుందంటే
చెప్పాలి కదా అది అంటున్నా. తెలుగుదేశం అది చెప్పలేకపోయింది అక్కడ.
అదే అదే
ఇప్పుడు రాజశేఖర రెడ్డి దాన్ని ఈయనకి క్లిష్ట సంక్షోభం వచ్చినప్పుడు ఈయన ఏం చేయలేడనేది తెలుసు చంద్రబాబు. రాష్ట్ర విభజన అయినా అంతే, ఇదైనా అంతే. ఆ టైంను అతను క్యాష్ చేసుకున్నాడు. రాజ్యాంగ ధర్మాసనం దాన్ని విచారణ జరుపుతానని చెప్పి పద్నాలుగేళ్ళు అయింది. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటిదాకా అట్లాగే ఉంది. ఇంతవరకు రాజ్యాంగ ధర్మాసనం విచారించాల కాబట్టి నాలుగు శాతం రిజర్వేషన్ ఉంది. ఇప్పుడు అది పీక్ స్టేజ్కి వస్తుంది. వీళ్ళు అన్నది ఏంటంటే అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ వీళ్ళు మాట్లాడింది, మేము వచ్చాక సుప్రీంకోర్టులో మేము ఇన్వాల్వ్ అవుతాం, రాజ్యాంగ ధర్మాసనం ఇన్వాల్వ్ అయ్యి అది తీసేయమంటాం అని చెప్పి చెప్పారనమాట. దాన్ని వీళ్ళు ఆ చర్చకి వెళ్ళి, అంటే ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వడం ఏంటి మతపరంగా అనే చర్చకి రానియకుండా ఆ ఓట్లు ఎట్లాగో బీజేపీకి పోవు కదా, అదే మనకు వచ్చే ఓట్లు పోగొట్టడం ఎందుకని దాన్ని డైవర్ట్ చేయడం కోసమని ఎస్సీ ఎస్టీలను రెచ్చగొట్టడం కోసం మీ పోతాయి అని చెప్తున్నారు. ఎవడూ రిజర్వేషన్లు తీసేయలేడు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్జీ భగవత్ ఆ మాట ఐదేళ్ల క్రితం అన్నప్పుడు చెప్పాడు, మళ్ళీ ఇప్పుడు చెప్పాడు ఆయన.
అంటే ఎస్సీ ఎస్టీలు తీసేయలేరేమో,
ఎవరు ఇంకెవరితో ఉంది తీయడానికి?
అదే ముస్లిం రిజర్వేషన్లు
ముస్లిం రిజర్వేషన్ తీసేస్తారు ఖచ్చితంగా బీజేపీ వస్తే, నో డౌట్.
ఎన్నికల ముందు కూటమి కట్టారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో ఇది బాబు గారికి ఒక పెద్ద పరీక్ష అవుతుంది
ఖచ్చితంగా ఉంటది. అందుకే కదా ఇక్కడ మాట్లాడొద్దని చెప్తున్నాడు. కానీ దేశవ్యాప్తంగా ఆయన మాట్లాడినివ్వకుండా చేయలేరు. ఇవాళ మీడియా కారణంగా దేశవ్యాప్తంగా ఎక్కడ జరిగే ఇక్కడ నడుస్తుంది.
ఇది ఒక కారణమా నరేంద్ర మోడీ ఏపీ మీద చూడలేకపోతున్నారు? ఇప్పటికే రెండు మూడు వాయిదాలు, ఒకటి రెండున్నర ఐదారు, ఇప్పుడు ఏడో ఎనిమిదో తేదీ ఏదో చెప్తున్నారు. ఇంకా పదకొండో తేదీ అయితే ఇంకా ఆయన రావాల్సిన అవసరం లేదు కూడా, ప్రచారం కూడా టైం కూడా అయిపోతుంది.
వస్తారనుకోండి, ఏడు ఎనిమిదిని వస్తారు, నాలుగు సభలు జరుగుతాయట.
అంటే ఒకే రోజు
ఒకే రెండు రోజుల్లో నాలుగు సభలు, రాయలసీమ ఒకటి, ఉత్తరాంధ్ర ఒకటి, కోస్తా ఒకటి.
అంటే ఇదొక కారణమా లాగ్ తీసుకోవడానికి?
దీనికి దానికి దీనికి దానికి ఏం సంబంధం లేదు. బేసిక్గా ఏంటంటే మనకు ఉన్నది ఇక్కడ పది సీట్లు అయినప్పుడు ఎక్కువ ఎందుకు టైం పెట్టుకోవాలి, మిగతా రాష్ట్రాలన్నీ ఎక్కువ టైం అవసరం కదా.
అంటే అంత దగ్గరలో రావడం అంటే ఎన్నికల దగ్గర
అదే అనేది యాక్చువల్గా టైమింగ్స్ చూసుకోవాలి కదా. ఇప్పుడు కర్ణాటకది మేజరు, వాళ్ళకి వచ్చే చోట్ల వదులుకుని వస్తుందో రాదో తెలియని చోట ఎందుకు?
ఎన్నికల ముందు మోడీ వస్తున్నారు అంటే ఆల్రెడీ ప్రధాని, మళ్ళీ హ్యాట్రిక్ కొట్టే ప్రధాని వస్తున్నారంటే ఆయన నుంచి అన్న ఒక వరాలు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తారు
ఖచ్చితంగా. హోదా అంశంలో అయితే ఆయన ఇవ్వడం తెలుసు నాకైతే, నేనైతే నమ్ముతున్నా. వీళ్ళు హోదా అన్నది ఇస్తారని వాళ్ళు నమ్ముతారని నేను అనుకోను. పోలవరం ఒకటి చెప్తాడు ఆయన, మేబీ పూర్తి చేస్తామని చెప్తాడు. ఏముంది దానికి?
అది ఎలాగానే పూర్తవుతది చెప్పినా చెప్పకపోయినా. హ్మ్.
కాబట్టి ఆ ముక్క చెప్తారు, ఇళ్ళు కంటిన్యూ చేస్తానని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అది ఎందుకంటే వీళ్ళు కూడా మేము ఇస్తామంటున్నారు కాబట్టి వీళ్ళు మూడు సెంట్లు అంటున్నారు కదా, మూడు సెంట్లు అంటే అప్పుడు ఇంకో సెంటు వీళ్ళు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం,
హ్మ్. హ్మ్. హుహు. ఆ! అంటే అప్పుడు రెండు వేలతో ఒకటి ఆళ్ళదవుతదా?
అంతే కదా. అంటే అర్బన్లో ఒక సెంటే, వీళ్ళు రెండు సెంట్లు ఇవ్వాలి అర్బన్లో.
ఆ! హ్మ్. ఆ! అవును. హ్మ్.
అట్లాగే రూరల్లో మూడు సెంట్లు, వాళ్ళు రెండు సెంట్లు,
రూరల్‌లో మూడు సెంట్లు. హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
రెండు సెంట్లు కేంద్ర ప్రభుత్వం, వీళ్ళు ఇంకో సెంట్ ఎక్స్ట్రా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలుకే దిక్కు లేదు క్రిందటిసారి.
అంటే కానీ మోడీ హామీ ఇస్తే అటువంటి నమ్ముతారా నేననేది?
మోడీ ఇవ్వడు అట్లాగా, మోడీ అదేమి ఇవ్వడు, మూడు సెంట్లు ఇస్తామని మోడీ అండవు.
హ్మ్.
బేసిక్గా నేను అనుకోవడం ఆయన చెప్పాల్సినవి నేను ఇది చేస్తానంటాడు, ఆంధ్రప్రదేశ్ని బాగా చూసుకుంటానంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈ సెజ్జులు పెట్టారు కదా, అట్లాగే ఒకదానికొకటి అనుసంధానం నడుస్తున్నాయి.
హ్మ్. పోర్టులు. హ్మ్.
పోర్టులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ పోర్టులు కాదు అవన్నీ, ప్రైవేట్ పోర్టులు అవన్నీ, ఇదే రాష్ట్ర ప్రభుత్వం పోర్టులు.
కాదా? హుహు. హుహు. అంటే వీళ్ళే అదానీలు ఈ వీళ్ళు తీసుకున్న పోర్టులు గాని.
అదానీ అది తీసుకున్నది రొటీను, దాంట్లో ఇంకా కొత్తగా చేసేది ఏంది గంగవరం కానీ కాకినాడ కానీ.
హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. ఆ! అవును. అయి వాళ్ళ పోర్టులు.
ఇప్పుడు కట్టిస్తున్న పోర్టులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్టిస్తుంది.
హుహు. హ్మ్.
వా హార్బర్ ఏది మన ఫిషింగ్ హార్బర్స్కి వచ్చేటప్పుడు కొంత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి పెడుతుంది, అన్నిటికీ కాదు, రెండింటికో ఏమో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ దీర్ఘకాలిక ఆదాయ వనరు కిందన జగన్మోహన్ రెడ్డి ప్లానింగ్.
అంతే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో అంటే రాజధాని బేస్డ్ మీద ఆదాయం ఉంది, ఇక్కడ ఆదాయం లేదు కాబట్టి అతను వేసిన స్కెచ్ ఏంటంటే ఎయిర్పోర్ట్లు కేంద్ర ప్రభుత్వం, ఎయిర్పోర్ట్లు ఇంకా కొత్తగా పెంచుతానని ఏం లేదు.
హ్మ్. ఎయిర్‌పోర్ట్‌లు, ఎయిర్‌పోర్ట్‌లు కూడా కేంద్రానికే అనుకుంటా. ఇప్పుడు భోగాపురం గాని. అహా! అంటే ఆ! అంటే ఉన్న వాటిని ఎక్స్‌టెండ్ చేయడం.
ఎయిర్పోర్ట్లలో ఇన్కమ్ ఏమి ఉండదండి, వాటిట్లలో జస్ట్ అదొక ట్రాన్స్పోర్టేషన్.
అంతర్జాతీయ విమానాశ్రయం. ట్రాన్స్‌పోర్టేషన్‌కి ఆహ్, మెయిన్. హ్మ్.
ఇక్కడ ప్రాక్టికల్గా చెప్పాలంటే jagan ఆలోచన కరెక్ట్గా సెట్ అయితే భవిష్యత్తులో వచ్చే ఏ ముఖ్యమంత్రి అయినా కూర్చుని పని చేసుకోవచ్చు.
హ్మ్. అదే. హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు హైదరాబాద్ ఎట్లయితే అక్కడ ఆదాయ వనరు ఉందో యాభై అరవై వేల కోట్లు, ఇక్కడ అట్లా లేదు కాబట్టి ఒకటి వైజాగ్ సక్సెస్ అయితే మనకి ఇక్కడ ముప్పై నలభై వేల కోట్ల ఆదాయం వస్తుంది దాని నుంచి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు తొమ్మిది వేలు పదివేల కోట్లు వస్తుంది, దేశంలో పదో స్థానంలో ఉంది ఇప్పుడు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రేపు పొద్దున మంచి ఆదాయ వనరుగా అవుతుంది, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
రెండు వచ్చేటప్పటికి ఎందుకంటే అమరావతితో పోల్చుకుంటే అది ఇమ్మీడియట్ ఆదాయ వనరు.
అవును. అవును. అవును.
రెండోది వచ్చేటప్పటికి ఫిషింగ్ హార్బర్లు పోర్ట్లు పూర్తయితే వాటి మీద మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ట్యాక్స్ వస్తుంది.
హ్మ్.
ఇంకోటి దాని బేస్డ్గా ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు ఇన్కమ్ వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
ఓ లంసమ్ అమౌంట్ అది కనుక సెట్ రైట్ అయితే కనుక మనకు ఒక డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు ఫిక్స్డ్ ఇన్కమ్ ఏడాదికి వచ్చేస్తుంది.
హ్మ్.
అవి పూర్తి కావాలి.
అవును. హ్మ్. ఈ మేనిఫెస్టోని ఉమ్మడి మేనిఫెస్టోకి అంగీకరించి మోడీ సాక్షిగా మేము వచ్చిన వెంటనే మూడు నెలల్లోనో లేదంటే ఆరు నెలల్లోనో దీన్ని అమలు చేస్తాం, అందరికి అందిస్తాం అని ఒక హామీ ఏమన్నా ఇచ్చే అవకాశం ఉంటదా?
అది మోడీ నోటితో అయితే అదేం చెప్పరు నాకు తెలిసి. మోడీని ముందు పెట్టి మోడీని వెనకాల కూర్చోబెట్టి తెలుగుదేశం చెప్తుంది.
అంటే ఇంక బీజేపీ సెపరేట్ మేనిఫెస్టో ఏం లేదు కదా ఏపీకి.
మోడీ సమక్షంలో చంద్రబాబు చెప్తాడు కానీ మోడీ హామీలు కాదు కదా.
ఓకే. హ్మ్.
మోడీ వాళ్ళది జాతీయ మేనిఫెస్టో, రాష్ట్ర మేనిఫెస్టో కూడా వీళ్ళది ముగ్గురిది కలిపిన మేనిఫెస్టో వేస్ట్ నన్ను అడిగితే
హ్మ్. అదే. అవును. హ్మ్. అహా! ఏం లేదు. ఇదే కదా అంటున్నాను. ఇంకేముంది?
కాదు. ఇంకేయో రాస్తారు రేపు, వీళ్ళది ఒక అరడజన్ రాస్తారు, వాళ్ళది ఒక అరడజన్ రాస్తారు, మేబీ నాలుగేదో వాళ్ళు ఇస్తారట.
ఇంకేం లేదుగా. ఆ! రేపు రాస్తారు. హ్మ్. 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 రాస్తారు. హ్మ్. హుహు.
అంటే వీళ్ళు డిస్కౌంట్ పెట్టారు, పెద్ద పార్టీ కాబట్టి మాది ఆరు, చిన్న పార్టీ కాబట్టి జనసేన నాలుగు, ఇప్పుడు బుల్లి పార్టీ కాబట్టి ఇలా రెండు పెడతారేమో, అప్పుడు మొత్తం కలిపి పన్నెండు అవుతాయేమో, డజన్ హామీలు వస్తాయేమో, సూపర్ డజన్ అవుతాయేమో.
హ్మ్. హుహు. సూపర్ డజన్ అవుతాయి. రైట్, చూద్దాం. మొత్తానికి ఇప్పుడు మోడీ అయితే వస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ వస్తారు, కానీ ఎలాంటి వరాలు కురిపిస్తారు ఏంటనేది ముస్లిం రిజర్వేషన్ల అంశం నిజంగా ఈ కూటమికి ఇప్పుడు ఒక అతిపెద్ద పరీక్ష అవుతుందా, లేదంటే ఆ విషయంలో సైలెంట్ అయితే ఏం మాట్లాడకుండా ఉంటే సేఫ్ జోన్కి వెళ్ళిపోయినట్ట? చూద్దాం జరుగుతుంది.